నెల్లూరు నగరంలో 3 దఫాలు శాసనసభ్యులు అయినటువంటిది శ్రీధర్ రెడ్డి, వివేకానంద రెడ్డి. ఇంకా ఎవరు బహుశా గతంలో చాలామంది పెద్దలు ఉన్నారు. ఏసీ సుబ్బారెడ్డి గారు లాంటి స్టాల్వర్ట్ రాజకీయ నాయకులు ఉన్నారు, కాలేదు. అట్లాగే ఆనం వెంకటరెడ్డి గారు ఉన్నారు, చాలామంది, కేవీ సుబ్బారెడ్డి గారు, ఇంతమంది ఉన్నా రెండో దఫాకే పరిమితమయ్యారు. మూడో దఫా అయింది శ్రీధర్. ఇవాళ శ్రీధర్ కావడం అనేది చాలా సంతోషం. ఇవాళ అందరము ఒక పార్టీలోనే ఉండి, ఒక కూటమిలోనే ఉండి అందరం కలిసి పనిచేస్తున్నాం. ఎలాంటి మనస్పర్ధలు కానీ భేదాభిప్రాయాలు లేవు. అధికారంలో ఉన్నప్పుడు మా దృష్టి అంతా ఆయా ప్రాంతాల అభివృద్ధి, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజా సమస్యల పరిష్కారమే మా లక్ష్యంగా పనిచేస్తాం. కాబట్టి దీంట్లో పొరపక్షాలు లేవు. ఏదైనా స్వార్థపూరితమైనటువంటి వాతావరణం ఉంటే తప్ప మనస్పర్ధలు రావు. రాజకీయాలంటే ఏదో తిట్టుకోవడం, కొట్టుకోవడం, లేకుంటే ఒకరికొకరు దూషించుకోవడం, బూతులు మాట్లాడడం, ఇది అలవాటు అయిపోయింది కొన్ని దగ్గరలో. కానీ ఏదైనా లక్ష్యం ఏకమైనప్పుడు, అందరిది అదే దారి అయినప్పుడు ఇక్కడ మనస్పర్ధలకి తావులేదు. తన శక్తిని అంతా కూడగట్టుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి మెప్పించి నిధులు సమకూర్చుకొని ఈ ప్రాంత అభివృద్ధిలో తనదైన శైలిలో పనిచేస్తున్నాడు. కాబట్టి అందరం ఏకాగ్రతతో తనకు పూర్తి మద్దతునిస్తాం. మేము కూడా కలిసి పనిచేస్తాం. మాకు తెలియని విషయాలు ఒక్కొక్కసారి శ్రీధర్ను కూడా అడుగుతుంటాం, ఈ పని, ఈ డబ్బు ఎక్కడి నుంచి తెచ్చావు, ఎలా మంజూరు చేయించావని కూడా. అన్ని విషయాలు తెలుసున్నా అన్నీ అందరికీ తెలియవు, కొన్నే తెలుస్తాయి. కొన్ని పక్కన ఉన్నటువంటి సహచరులను అడగాల్సిన ధర్మం కూడా ఉంటుంది. సీనియర్లమైనంత మాత్రాన అన్నీ నాకే తెలుసు అనుకుంటే కాదు, కానీ అన్నీ తెలుసుకోవాలి. రాజకీయాల్లో ఒక ప్రజాప్రతినిధి నిరంతర విద్యార్థి, దీన్ని ఎవ్వరూ మర్చిపోలేము. ప్రతిరోజు చదువుతూనే ఉంటాం. మేము చదివేది పుస్తకాలు కాదు, మేము చదివేది సమాజం యొక్క ఆలోచన విధానం, సమాజంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి యొక్క ఆలోచనని అర్థం చేసుకునే చదువు చదివితేనే రేపు మేము ఏం కావాలి, ఇక్కడ ఏం చేయాలి అనేటువంటి దాని మీద మాకు ఒక ఆలోచన వస్తుంది.